INQUILABTV prime time news కి స్వాగతం. భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ పై కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా పార్లమెంట్లో చేసిన వ్యాఖ్యలు ఉపసంహరించుకోవాలని హిందూపురం కాంగ్రెస్ పార్టీ కోఆర్డినేటర్ ఎంఈ కిఫాయతుల్లా ఆధ్వర్యంలో స్థానిక కాంగ్రెస్ పార్టీ నాయకులు డిమాండ్ చేశారు. కేంద్ర మంత్రి అమిత్ షా వెంటనే క్షమాపణ చెప్పాలని పట్టుబట్టారు. అంబేద్కర్ ఆశయాలను కొనసాగిద్దామంటూ నినాదాలు చేశారు. గురువారం కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో పిసిసి అధ్యక్షురాలు శ్రీమతి వైఎస్ షర్మిల, డిసిసి అధ్యక్షులు ఎంహెచ్ ఇనాయతుల్లా ఆదేశాల మేరకు సత్యసాయి జిల్లా కాంగ్రెస్ పార్టీ నాయకులు అంబేద్కర్ చిత్రపటానికి నమస్కరిస్తూ అంబేద్కర్ చిత్రాలను చేతపట్టుకుని కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిరసన వ్యక్తం చేశారు. ఇలాంటి సంఘటనలు మళ్లీ పునరావృతం అయితే దశల వారీగా ఉద్యమాలు చేపడతామని కేంద్ర ప్రభుత్వాన్ని వారు హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అమిత్ షా అంబేద్కర్ పై చేసిన వ్యాఖ్యలు, అమిత్ షా అంబేద్కర్ పై చేసిన వ్యాఖ్యలు, అమిత్ షా అంబేద్కర్ పై చేసిన వ్యాఖ్యలను, అమిత్ షా అంబేద్కర్ పై చేసిన వ్యాఖ్యలను,
అంబేద్కర్ ఆశయాలను అంబేద్కర్ ఆశయాలను, అంబేద్కర్ ఆశయాలను.
కొనసాగిద్దాం.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.